బంధువులే హత్య చేశారని ఇది నల్గొండ సంబంధించిన వార్త రాశారు. ఒక ఇక్కడ పిల్లలమర్రి శివార్లు లభ్యమైన గుర్తు తెలియని మృతదేహం కేసును ఛేదించిన పోలీసులు హైదరాబాద్లో చంపి పిల్లలమర్రి శివార్లు పడేసినట్లు గుర్తించినట. సో తొమ్మిది మంది నిందితుల రిమాండ్ వివరాలు వెల్లడించిన సూర్యాపేట ఎస్పీ నరసింహ. ఈ సూర్యాపేట దగ్గరలో ఉంటుంది పిల్లలమర్రి అనే ఊరు. సో వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ బంధువులంతా కలిసి ఒకడు బెదిరించిండట. అంటే వాళ్ళ భా భార్యను చంపిన కేసులో ఈ బంధువులు సాక్ష్యం అంట. సో ఆడు జైలుకు పోయి వచ్చిండట. జైలుకు పోయి వచ్చిన తర్వాత అరే మీరు కానీ సాక్ష్యం చెప్తే మిమ్మల్ని కూడా చంపుతా అది ఇది అని బెదిరించిండట వాళ్ళని. బెదిరిస్తే వాళ్ళందరూ ఏకమై తొమ్మిది మంది వీడు బతికి ఉంటే గాన ఇట్లా మనల్ని ఏమైనా చేస్తాడు అని చెప్పేసి ముందు జాగ్రత్త వీళ్ళే మేల్కొని మొన్న కోర్టుకు కోర్టుకు హాజరువాడికి పోయినాడు బోయినపల్లిలో. హాజరువాడికి పోయి పోయినప్పుడు వీళ్ళు ఎమ్మడి పోయి కార్లో కిడ్నాప్ చేసి చంపి అక్కడ వేసిరట. ఏడ సూర్యాపేట దగ్గరలో వేసిరంట. సో ఎట్లా గుర్తుపట్టారు మరి పోలీసు వాళ్ళు? చంపి ఎక్కడోళ్ళు అక్కడ పోయారు. హైదరాబాద్ పెట్టాడు హైదరాబాద్ పోయిండు, ఎక్కడ ఆంధ్ర పెట్టాడు ఆంధ్ర పోయిండు. వీళ్ళది ఆంధ్ర రాకుంది ఇక్కడ వచ్చి సెటిల్ అయినట్టు హైదరాబాద్లో. అయితే పోలీసు వాళ్ళు మరి ఏం చేసారు, ఆ చనిపోయిన మనిషి వేలిముద్రలు తీసుకున్నారు. వేలిముద్రలు తీసుకొని వాళ్ళ పోలీసు వాళ్ళ కంప్యూటర్ చెక్ చేసిరట. ఎవరు ఏంటాడు వీడు, నిజంగా ఏంది వీడేమన్నా దొంగనా రౌడీనా ఏందని చెక్ చేసిరట. సో అతని ఏలు ముద్రలు వాళ్ళ కంప్యూటర్లో చూపించినట, అతని మీద కేసు ఉంది, ఇట్లా భార్యను చంపిన కేసు ఉంది అని చెప్పేసి. ఆ కేసుకు సంబంధించిన వివరాలు మొత్తము బయటకు తీసి ఎంక్వైరీ చేసి అలా ఊరికి వెళ్ళి ఎంక్వైరీ చేసిరంట. ఇట్లా ఎవరు ఈ పర్సన్ ఏంది ఇది అంటే, ఇట్లా సార్ ఇట్లా వాళ్ళ బంధువులు వీళ్ళు ఇట్లా అని చెప్తే, సో అప్పుడు వాళ్ళని పోయి ఎంక్వైరీ చేస్తే నిజం బయటపడ్డది. ఆ విధంగా దొంగలు దొరికారు అనమాట. అంటే ఎన్నో చంపి ఎన్నో వేస్తే కూడా పోలీసు వాళ్ళు చాలా గ్రేట్ జాబ్ చేసిర్రు నిజంగా కూడా. సో ఏలుముద్ర ద్వారా పట్టుకోవచ్చు అని నిజంగా కొత్త టెక్నిక్ ఇది. చనిపోయిన మనిషి ఏలుముద్రలు ఉపయోగించి అలా పోలీసు వాళ్ళ కంప్యూటర్ల చెక్ చేసి దాని ఆధారంగా కేసుని ఆ ఎఫ్ఐఆర్ని తీసుకొని ఆ డీటెయిల్స్ మొత్తం తీసుకొని వాళ్ళ ఊరికి వెళ్ళి ఎంక్వైరీ చేయడం కూడా నిజంగా పోలీసు వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేసారు, తెలివి ఉపయోగించారు. ఈ కాలంలో కంప్యూటర్ కాలంలో ఎవడు ఏం చేసినా పట్టించుకు పట్టుకోవడం పెద్ద కష్టమేం కాదు. కానీ పోలీసు వాళ్ళు కొంచెం మనసు పెట్టి చేయాలి. వీళ్ళు నల్గొండ పోలీసులు సూర్యాపేట ఎస్పీ ఆధ్వర్యంలో చాలా గ్రేట్ జాబ్ చేసారు. నిజంగా కూడా అసలు ఎవడు ఎక్స్పెక్ట్ చేయడు, ఎన్నో చంపి ఎన్నో పడేస్తే ఎవడు గుర్తుపట్టాడు అన్నట్టు వీళ్ళు అనుకున్నారు. సో ఇప్పుడు అందరిని అరెస్ట్ చేసి జైలుకి పంచి పంపించేయని రాసిరనమాట వార్త. సో తప్పు చేసినోడు ఎన్ని రోజులకున్నా దొరకక తప్పదనమాట. సో ఇదే మ్యాటర్ రాసిన వేలు ముద్రల ఆధారంగా చిక్కిన నిందితులని మొత్తం తొమ్మిది మందిని తీసుకుపోయి అరెస్ట్ చేసారు. వాళ్ళ ఫోన్లు గిన్లు అన్నీ స్వాధీనం చేసుకున్నారు. సో మొత్తం మీద గ్రేట్ జాబ్ చేసిర్రు నల్గొండ పోలీసులు. ఇక వీళ్ళు ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు ఇక్కడ మధ్యలో కూర్చున్న సార్ ఎస్పీ నరసింహ అంట, సూర్యాపేట ఎస్పీ. Hats off.